హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారం ఎందుకు చేస్తారు? ప్రమాణ స్వీకారం అంటే ఏంటి? అసలు ఏమని ప్రమాణ స్వీకారం చేస్తారు? నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని అంటూ నేటి ముఖ్యమంత్రి తన జీవితకాలంలో ముఖ్యమంత్రిగా నాలుగవసారి చేస్తున్న ఈ ప్రమాణ స్వీకారం శ్రద్ధగా చూడండి, గమనించండి.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
విన్నారా? గమనించారా? ఈయనే కాదు, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ మంత్రి అయినా, ఏ రాష్ట్రం వారైనా, ఏ పదవిలో ఉన్నవారైనా ఇలాగే ప్రమాణ స్వీకారం చేస్తారు. కాకపోతే కొందరు తమ ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తారు, మరికొందరు తమ ప్రాణం కంటే మిన్నగా ప్రేమించే వారి సాక్షిగా ప్రమాణం చేస్తారు, ఇంకొందరు తమ ఇష్ట దైవం సాక్షిగా ప్రమాణం చేస్తారు. ఇక్కడ బాబుగారు చేసింది కూడా అదే, దైవ సాక్షిగా ప్రమాణం చేశారు. రాగద్వేషాలు కానీ పక్షపాతం కానీ లేకుండా పరిపాలన చేస్తానని ప్రమాణం చేశారు. ఏదో నాలుగు గోడల మధ్య, నలుగురి మధ్య కాదు, వేల మంది ముందర బహిరంగంగా అన్ని న్యూస్ ఛానల్స్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంటే వేల కొద్దీ జనం చూస్తుండగా ప్రమాణం చేశారు. మరి ఆ ప్రమాణానికి ఎంతవరకు కట్టుబడి ఉన్నారనేది నేడు ప్రశ్నార్థకంగా మారుతోంది.
ఓ టంగుటూరి ప్రకాశం పంతులు, ఓ నీలం సంజీవరెడ్డి, ఓ కాసు బ్రహ్మానందరెడ్డి, ఓ పివి నరసింహారావు, ఓ దామోదరం సంజీవయ్య, ఓ జలగం వెంగళరావు, ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఒక ఎన్టీ రామారావు, ఒక రాజశేఖర్ రెడ్డి వంటి గొప్ప స్టేచర్ ఉన్న ప్రజానాయకులు కూర్చున్న ఆ కుర్చీలో కూర్చుని ఇదే చంద్రబాబు నాయుడు తన స్థాయి మరచి ఇంతటి దిగజారుడు వ్యాఖ్యలు చేయగలడని ఊహించగలమా? ఒకసారి చంద్రబాబు నాయుడు చేసిన ఆ వ్యాఖ్యలు చూడండి.
ఇది కాకుండా ఇక్కడ నాకు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
ఇది నిజంగా రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలదించుకోవాల్సిన సందర్భం. అసలు రాష్ట్రంలోనే కాదు, ఇంతటి దివాలా కోరు వ్యాఖ్యలు ఇంతవరకు దేశంలో బహుశా మరే ముఖ్యమంత్రి చేసి ఉంటారని మేము అనుకోవడం లేదు. రాజ్యాంగబద్ధంగా ఓ ఉన్నతమైన పదవిలో ఉన్నోళ్ళు స్వయంగా ఆ రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి పదవిలోకి వచ్చి ఆ రాజ్యాంగానికి, రాజ్యాంగ స్ఫూర్తికే అవమానకరంగా ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారు? పక్షపాతం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా ప్రజలందరికీ న్యాయం చేస్తానని ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి రాష్ట్రంలోని 40% ప్రజలకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మేలు జరగకూడదని బహిరంగంగా ప్రకటించేస్తున్నాడు. పోనీ ఇది కూడా నాలుగు గోడల మధ్య సమావేశమా? కానే కాదు. నలుగురు మాత్రమే ఉన్న సమావేశం కానే కాదు. తన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఉన్న సమావేశం. అంటే గ్రామ స్థాయి వరకు కూడా ఇదే సందేశాన్ని క్షణంలో చేర్చేశారు చంద్రబాబు. యథా రాజా తదా ప్రజ అన్నట్లు ఆయన 40% ప్రజలకు న్యాయం జరగకూడదని చెప్పగానే ఇదేంటి మా నాయకుడు ఇంత నీచంగా ఎలా ఆలోచిస్తున్నాడు అని సిగ్గుతో తలదించుకోవలసిన కార్యకర్తలు, నాయకులు చప్పట్లతో, కేరింతలతో, హర్షాతిరేకాలతో సంబరపడిపోతున్నారు. ఇదే సమయంలో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఒకసారి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ వ్యాఖ్యలు మీరు వినండి.
ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం కులం గాని, మతం గాని, ప్రాంతం గాని, రాజకీయాలు గాని, పార్టీలు గాని ఏవి కూడా చూడొద్దండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చేరాలి.
మరి జగన్మోహన్ రెడ్డి గారేమైనా ఇంకో విధంగా ప్రమాణ స్వీకారం చేశారా అంటే ఒకసారి మీరే చూడండి.
అన్నే నేను
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అన్నే నేను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
ఇద్దరూ చేసింది కూడా ఒక్కటే ప్రమాణం. కానీ ఒకరు దానికి కట్టుబడి ఉంటే ఇంకొకరు దానికి అంత ప్రాధాన్యత ఇవ్వడం లేదని అర్థమవుతుంది. అరే, అవతల మన వయసులో సగం కూడా లేనోడు కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా ఇంటి మీద వేరే పార్టీ జెండాలు కట్టినోడికి కూడా అన్ని పనులు ఇంటికొచ్చి మరీ చేసి పెడితే మనకు ఇంత వయసు వచ్చింది, కాటికి కాళ్ళు చాచి ఉన్న ఈ పరిస్థితుల్లో కూడా ఇంత అనుభవం ఉండి కూడా ఇంత నిస్సిగ్గుగా ఓ పార్టీ వాళ్లకు పనులు చేయొద్దని బహిరంగంగా ఇలా మాట్లాడుతున్నాడంటే ఏమనుకోవాలి?
ఇంకేమనుకోవాలి? తాను 4 సార్లు ఈ రాష్ట్రాన్ని పాలించిన సంపాదించలేని మంచి పేరు ప్రఖ్యాతులను తాను పాలించిన 5 ఏళ్ల కాలంలోనే తన వయసువాడు, తన సమకాలీన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సంపాదించి జనం గుండెల్లో గుడి కట్టుకున్నాడంటే ఎవరైనా తాను కూడా చనిపోయేలోగా అలాంటి ఘనమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలని తాపత్రయపడతారు. కానీ చంద్రబాబు నాయుడులో అలాంటి గుణం కానరాదు. మరి భవిష్యత్తులో కూడా ఆశించలేం. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలా కాదు. తాను చనిపోయాక తన ఫోటో కూడా ప్రతి ఇంటిలో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి ఫోటో పక్కనే ఉండాలని అనే తాపత్రయం ఆయనది.
నాకు ఈరోజు డబ్బు మీద ఆశ లేదు. నాకున్నది ఒకే ఒక ఆశ, నేను చనిపోయిన తర్వాత బతకాలి, ప్రతి ఇంట్లో నాన్న ఫోటోతో పాటు నా ఫోటో ఉండాలి. That is my dream. దానికోసమే నేను రాజకీయాల్లో ఉన్నా. సో నేను ఈ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన ఖచ్చితంగా చేస్తాను.
చూశారు కదా, మరి ఇప్పుడు ఒక వర్గానికి, అందున జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన 40% మందికి మేలు ఏ విధంగానూ చేయవద్దు అనే వ్యాఖ్యల ద్వారా చంద్రబాబు ఏ సందేశం ఇస్తున్నట్టు? పైన ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయన ఆలోచన విధానమే ఇలా ఉందంటే మరి కింద స్థాయి నాయకులు ఇంకెలా ఉంటారో ఊహించుకోవచ్చు. అయినా వైసీపీకి ఓటేసిన 1,32,00,000 మంది పౌరులు ఈ దేశ పౌరులు కాదా? లేక ఈ రాష్ట్రంలో భాగం కారా? పోనీ వాళ్ళు నీకు పన్నులు, ట్యాక్సెస్ కట్టడం లేదా? నీ దృష్టిలో వాళ్ళేమైనా సెకండ్ క్లాస్ పౌరులా? అసలు ఏంటి ఈ ఆలోచన విధానం? ఎందుకీ వివక్ష? వైఎస్ఆర్సీపీకి ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఎటువంటి లబ్ధి చేకూర్చకండి అంటున్న తమరు అదే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే ఆ 40% ప్రజల నుంచి, అదేనండి 1,32,00,000 మంది పైగా ఓటర్ల నుంచి పన్నులు కూడా అవసరం లేదు అని చెప్పగలవా? సిగ్గు లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా వారి నుంచి వచ్చే పన్నులు, ట్యాక్సులు తీసేసుకుంటారు. మరి మీ సంపదని వాటి ద్వారానే సృష్టించుకుంటారు. కానీ ప్రభుత్వ పరంగా వారికి అందాల్సిన వాటిని మాత్రం అడ్డుకుంటారా? ఇదేనా మీరు చేసిన ప్రమాణ స్వీకారానికి మీరిచ్చే విలువ? ఇదేనా భారత రాజ్యాంగం పట్ల మీకున్న విధేయత? ఇదేనా శాసనం పట్ల తమరు చూపించే గౌరవం? అయినా నిద్ర లేచిన మొదలు పడుకునేదాకా ప్రతిదీ రాజకీయమేనా? ఇంత వయసు, ఇంత అనుభవం ఉండి ఏం ఉపయోగం? అంతటి హుందాగల బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నోళ్లకు గుండె లోతుల్లో ఏదో ఒక మూలన కాస్తన్నా మానవత్వం ఉండొద్దు? అయినా మీకు ఓటేయని వాళ్ళ మీద ఇంత విషం కక్కుతారా? ఇదేనా ప్రజాస్వామ్య స్ఫూర్తి? ఏదో మా భ్రమే గాని పెట్టే గుణం అందరికీ ఉండొద్దు, అది పుట్టుకతో రావాలి కానీ మధ్యలో రమ్మంటే వస్తుందా అని పుట్టుకతో వచ్చే బుద్ధి పుడకలతో కానీ పోదు అంటారు కదా. ప్రతి గ్రామంలో మన పెద్దోళ్ళు అంటుంటారు ఈ మాట. బహుశా అది నిజమేనేమో అన్నట్టు చెప్పడం మరిచాను. గతంలో కూడా చాలాసార్లు నేను ఈ విషయం చెప్పాను, మరోసారి చెప్తున్నా. ఎవడైనా ప్రజా సంక్షేమం కోసం తాను ఏం చేశాడో చెప్పుకుంటాడు. కానీ ఈయన గారు మాత్రం, ఈయన ప్రభుత్వం, ఈయన కార్యకర్తలు మాత్రం మద్యం, అదేనండి అచ్చ తెలుగులో చెప్పాలంటే సారా, తక్కువ ధరకే అందరికీ అందుబాటులోకి తెచ్చామని, అందరూ వీధి వీధిలో సందు సందుల్లో విచ్చలవిడిగా తాగొచ్చని నిస్సిగ్గుగా చెప్పుకోగలగడం చంద్రబాబు నాయకత్వంలోని పవన్ కళ్యాణ్ మద్దతులోని ఈ కూటమి ప్రభుత్వానికే చెల్లింది. మీకేమైనా సందేహం ఉంటే అసెంబ్లీలోని సదరు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చేసిన ఈ వ్యాఖ్యలు చూడండి.
మద్యం ఇప్పుడే మా మిత్రులు కూడా చెప్పారు, ఎంత దారుణం అధ్యక్ష. మొత్తం అస్తవ్యస్తం చేశారు, నాసి రకం బ్రాండ్లు తీసుకొచ్చారు, మొత్తం ఇష్టానుసారంగా చేస్తే 8 నెలల్లో ఎన్నికల్లో చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రక్షాళన చేస్తాన్నాం. ఈరోజు మీరు చూస్తే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన మద్యం పాలసీ తీసుకొచ్చిన ప్రభుత్వం ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీన్ని మనం శ్రీకారం చుట్టాం. ఎప్పటికప్పుడు దానికి ఒక కమిటీ కూడా వేస్తాం. వేరే రాష్ట్రాల్లో ఎంత రేటు ఉందో దానికంటే తక్కువ రేటు ఇవ్వడానికి 90 రూపాయలకు కూడా మద్యం ఇచ్చే కార్యక్రమానికి 99 రూపీస్, 99 రూపాయలకి లోయెస్ట్ ఏదైతుందో కామన్ మ్యాన్కి అందుబాటులో పెట్టేదని కూడా తీసుకొచ్చాం. కామన్ మ్యాన్కి అందుబాటులో పెట్టేదని కూడా తీసుకొచ్చాం. కామన్ మ్యాన్కి అందుబాటులో పెట్టేదని కూడా తీసుకొచ్చాం.
నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అని మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం అనే విషయాన్ని తుడిచిపెట్టేసి నిర్లజ్జగా మాట్లాడుకునే రోజులు బాబుగారి దయ వలన వచ్చేశాయి. బహుశా ఇంకో దశాబ్ద కాలంలోనే గంజాయి వంటివి కూడా తక్కువ ధరకే నాణ్యమైనవి అందిస్తామని చెప్పే నాయకులు వీరి వారసులుగా వచ్చినా ఆశ్చర్యపోకండి. మీరు మాత్రం ఒకటి గుర్తుంచుకోండి, నేనెంత మంచి వీడియో చేసినా మీరు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేసినప్పుడు మాత్రమే, వీడియోని లైక్ చేసినప్పుడు మాత్రమే అది అందరికీ మరింత చేరువవుతుంది. దయచేసి మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఎప్పుడు మీ ఆశీస్సులు కోరుకునే మీ Nagesh Gangula. నమస్తే.